Welcome to our channel. Srikakulam జిల్లాలో ఉండేటటువంటి కూర్మ గ్రామం కోసం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ప్రాచీన భారత జీవన విధానాన్ని అవలంబిస్తూ దాదాపు రెండు వందల ఏళ్ళ మానవుడు ఏ విధంగా జీవిస్తాడో ఇప్పటికీ కూడా అవే పద్ధతులను ఆచరిస్తూ సనాతన ధర్మమే ప్రధాన ధ్యేయంగా టెక్నాలజీకి దూరంగా జీవిస్తున్నారు కూర్మ గ్రామంలో ఉండేటటువంటి వారు. అయితే ప్రస్తుతం ఉండేటటువంటి సమాజంలో కూర్మ గ్రామం చాలా ఆదర్శంగా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. ఉరుకుల పరుగుల జీవనంలో కనీసం ఒక్కరోజైనా సరే వీళ్ళలా జీవించాలి అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో మంది కూర్మ గ్రామానికి వచ్చి కనీసం ఒక్కరోజైనా జీవితంలో ప్రశాంతంగా గడిపి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఉన్నారు. అయితే కేవలం భారతదేశ వ్యాప్తంగానే కాదు, పాశ్చాత్య దేశాల నుంచి కూడా పర్యాటకులు కూర్మ గ్రామానికి వస్తున్నారు. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో కీలక పర్యాటక ప్రాంతంగా కూడా కూర్మ గ్రామం విరజిల్లుతుంది. మరి ఇంత గొప్పదైనటువంటి కూర్మ గ్రామంలో ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ప్రధాన మందిరం అగ్నికి ఆహుతయిందని చెప్తున్నారు. అసలు దీనికి కారణం ఏంటి, దీని వెనక ఎవరున్నారు, ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చాయి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ప్రస్తుతం మనం ఏదైతే కూర్మ గ్రామానికి సంబంధించినటువంటి ప్రధాన మందిరం ఉందో ప్రధాన మందిరం దగ్గర ఉన్నాము. అయితే నిన్న మొన్నటి వరకు వచ్చినటువంటి భక్తులకు కానివ్వండి, పర్యాటకులకు కానివ్వండి, ఎంతో ప్రశాంతకరమైనటువంటి వాతావరణంలో ఎంతో ఆహ్లాదకరంగా సనాతన ధర్మాలని పాటించే విధంగా, బోధించే విధంగా ఉండేటటువంటి ప్రధాన మందిరం ఇప్పుడు మాత్రం చూస్తున్నాం కదా, కళ్ళ ముందు అంతా కూడా బూడిదైపోయిందని చెప్పుకోవచ్చు. అగ్నికి ఆహుతైపోయింది. ప్రస్తుతం మనతో పాటు దీనికి కూర్మ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు. అసలు ఈ సంఘటనకు సంబంధించి ఏం జరిగింది, ఎలా జరిగిందని చూసుకుందాము. ఇన్సిడెంట్ చూస్తే చాలా పెద్దదనే మనకు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపు ఈ ప్రధాన మందిరంలో ఉండేటటువంటి అన్ని వస్తువులు కూడా కాలి బూడిదైపోయాయని చెప్పుకోవచ్చు. చూస్తున్నాం కదా, చిన్న చిన్న దీపాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ప్రత్యేకించి ఇవి కూడా టేక్ కర్రలతో చేసినవి అని చెప్తున్నారు.
Drama material.
మరి టేక్ కర్రలతో చేసినప్పటికీ కూడా ఇంత దారుణంగా ఈ స్తంభాలు కూడా ఎలా అగ్నికి ఆహుతి అయిపోయాయి అనేటటువంటిది పెద్ద క్వశ్చన్. అంతేకాదు, ప్రధాన మందిరంలో ఏదైతే వాళ్ళు పూజించేటటువంటి లేదా వాళ్ళు బోధించేటటువంటి ఇవి ఉన్నాయో అవన్నీ కూడా మనం చూస్తున్నాం కదా. చాలా రకాలైనటువంటి భగవద్గీతలు, రామాయణాలు, ఈ పుస్తకాలన్నీ కూడా అగ్నికి ఆహుతైపోయాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం వాళ్ళు మనతో పాటు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. అసలు ఏం జరిగింది, ఎందుకని ఇంత ప్రశాంతంగా ఉండేటటువంటి కూర్మ గ్రామం మీద ఎవరు కన్ను పడింది, ఎవరి దుశ్చర్యకి పాల్పడ్డారని వాళ్ళు అనుకుంటున్నారో ఒకసారి ఇవన్నీ అడుగుదాము. హరే కృష్ణ.
హరే కృష్ణ.
మేము చాలాసార్లు ఇక్కడికి వచ్చాము, కానీ ఎప్పుడు కూడా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఒక ఆహ్లాదకరమైనటువంటి భావంతో తిరిగి వెళ్ళే వాళ్ళం. కానీ ఈసారి మాత్రం ఇలా అగ్నికి ఆహుతైపోయినటువంటి ప్రధాన మందిరంలో ఉన్నాము. అసలు వాస్తవంగా ఇక్కడ ఏం జరిగింది?
పదో తేదీ అండి, మంగళవారము సాయంత్రం సాధారణంగా ఎనిమిదిన్నరకి మా ప్రోగ్రామ్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. ఎనిమిదిన్నర తర్వాత ఇక్కడ ఏ దీపాలు అన్నీ కూడా క్లోజ్ చేసి పూజారి లాంతర్ తీసుకొని బయటికి వెళ్ళిపోతారనమాట. తొమ్మిది నలభై ఐదుకి ఎగ్జాక్ట్గా ఆ కార్నర్లో, అంటే ఇక్కడ రాధాకృష్ణులు ఉంటారు, వాళ్ళ వెనకాల ఇరవై అడుగుల పైన ఇరవై ఐదు అడుగుల ఎత్తు ఇది ఏదైతే తాటి దూలం ఉంటుందో అది పైనకి ఆ పోల్, ఆ పైన మంట రావడం స్టార్ట్ అయింది. ఎప్పుడు నైన్ ఫార్టీ ఫైవ్కి. నైన్ ఫిఫ్టీ ఫైవ్ అంటే పది నిమిషాల లోపలనే ఇక్కడ నుంచి ఇది నూట ఇరవై అడుగులు బై అరవై, ఇది మొత్తం కూడా కేవలం just with in six seven మినిట్స్లోనే ఇదంతా కాలిపోవడం జరిగిందండి పైన. ఇంకొకటి సర్ప్రైజింగ్, ఇంకొకటి ఆశ్చర్యకరం ఏంటంటే కింద వుడెన్ వర్క్ ఏదైతే ఉంది కదా, కింద వుడెన్ వర్క్ రెండు అడుగుల వరకు వుడెన్ వర్క్ ఉందన్నమాట. పైన కింద ఒకటేసారి కాలిపోతుంది మొత్తము. లోపల మంట మంటలు ఉన్నాయి, అంటే చుట్టూ కూడా మంట మంటలే మండుతున్నప్పుడు ఇది సాధారణంగా ఇప్పుడు కొందరు మమ్మల్ని అడుగుతున్నారనమాట, ఇదేమన్నా దీపం వల్ల జరగచ్చా అని. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ లేదా అగ్ని వల్ల జరుగుతుంది అంటారు, కానీ ఇక్కడ మామూలుగా మనం ఒక ఏదైనా దీపం ఉపయోగిస్తే ఈ తాటి దూలం కాల్చడం అనేది అసలు దీపం వల్ల కాదు, ఇది కుదరదు అనమాట.
అవును.
ఎందుకంటే దీని లైఫే హండ్రెడ్ ఇయర్స్ పైన ఉంటుంది. సో ఇన్ ఈ హండ్రెడ్ ఇయర్స్ పైన దీని లైఫ్ ఉంటుందన్నమాట. అలాంటిది ఒక చిన్న దీపము కాల్చలేదు ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో. సో ఇది ఎవరైనా వాళ్ళు వాలంటీర్గా వచ్చి ఒక ద్వేషం అసూయ నింపుకొని వచ్చి కాల్చి కాలుస్తే కానీ ఇలా జరగదన్నమాట.
అంటే కూర్మగ్రామం అంటేనే ఒక సనాతన ధర్మాన్ని ప్రతిబింబించేది. ఎంతో మంది పర్యాటకులకు కూడా ఇక్కడికి వచ్చి కనీసం ఒక్క రోజైనా సరే వాళ్ళు నిజ జీవితంలో ఎలాగో మీ ధర్మాల్ని, మీ సనాతన దీన్ని ఆచరించలేరు కాబట్టి కనీసం ప్రశాంతంగా ఒక్క రోజైనా సరే ఇక్కడ ఉండి గడిపి వెళ్ళాలి అనుకుంటున్నారు. అంతేకాదు పర్యాటక శాఖ కూడా ప్రత్యేకించి దీనికి ఒక గుర్తింపును కూడా ఇచ్చింది.
అవును అవును.
ఇలాంటి నేపథ్యంలో ఇలాంటి ప్రశాంతమైనటువంటి కూర్మ గ్రామం మీద ఎవరు అసలు ఇంత కక్ష పెంచుకున్నారు అనుకుంటున్నారు? నిజంగా అలా కక్ష పెంచుకునే వాళ్ళు ఉన్నారంటారా?
స్పెసిఫిక్గా పర్సన్స్ అని మేము చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు ఈవెన్ ఇస్కాన్ ఎప్పుడైతే స్థాపింపబడిందో, శ్రీల ప్రభుపాదుల వారు ప్రపంచవ్యాప్తంగా కూడా ఇస్కాన్ స్థాపిస్తున్నారు. ఇస్కాన్ స్థాపించే సమయంలో కూడా చాలా టెంపుల్స్ కూడా చాలా టెంపుల్స్కి కూడా ఆహ్, ఎందరో మంది ఈవెన్ బయట వాళ్ళు ఆహ్, ఏమంటారు డెకాయిట్స్ వాళ్ళొచ్చి అటాక్ చేసిన మందిరాలు కూడా ఉన్నాయి ప్రభుపాదుల వారి టైంలోనే.
హ్మ్. హ్మ్.
ఈవెన్ మీరు పూర్వం మన పూర్వ యుగానికి వెళ్ళండి, ప్రహ్లాదుడు ఉన్నాడు. అంటే నరసింహస్వామి భక్తుడు ప్రహ్లాదుడు. అప్పుడు కూడా ఇలా ఎన్నో మందిరాలు కానీ ధర్మ ప్రచారం నాశనం చేసే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇంకా కలియుగంలో ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్.
మాకు రోజు ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది వరకు విజిటర్స్ వస్తున్నారు.
హ్మ్.
బట్ స్టిల్ మేము చేసే ప్రచారం ఎలా ఉంటుందంటే క్లియర్ కట్గా శాస్త్రం ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. తర్వాత ఆధునిక సమాజం కాకుండా అసలు మనము భగవంతుడు ఇచ్చిన దాని మీద జీవించవచ్చు అని నేర్పించగలుగుతున్నాం అనమాట. తర్వాత వెళ్ళే ప్రతి వ్యక్తి ఒక రామాయణం అన్న భగవద్గీత అన్న వాళ్ళ పిల్లలకైనా ఇప్పించి వాళ్ళైనా కొనుక్కొని వెళ్తున్నారు.
హ్మ్.
సో ఇవన్నీ చూసి కూడా ఈవెన్ కృష్ణాష్టమికి కూడా ఇక్కడ పదివేల మంది వస్తారండి.
అవును.
కృష్ణాష్టమికి పదివేల మంది మినిమం వస్తారు ఇక్కడికి. ఇవన్నీ చూసి కూడా నచ్చని వ్యక్తులు చాలామంది ఉండొచ్చు, వచ్చేవాళ్ళు కొ ఉండొచ్చు.
హ్మ్.
కానీ దానికన్నా ఇట్లా గ్లోరిఫై అవ్వడం ఇష్టం లేని వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు అనమాట.
హ్మ్.
అందులో ఎవరో ఒక్కరు ఇంకెంత ద్వేషంతో ఇది చేశారో తెలియదు. కానీ చూడండి, మేము ఎయిట్ థర్టీకి పడుకుంటాము, నైన్ ఓ క్లాక్ వరకు ఆల్మోస్ట్ అందరు డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
త్రీ థర్టీకి త్రీ త్రీ థర్టీకి ఉదయం లేస్తామన్నమాట. ఈ వాళ్ళ ఇవన్నీ టైమింగ్స్ తెలుసుకున్నారు వీళ్ళు, ఈ టైమింగ్స్లో చేస్తే ప్రాబ్లం ఉండదని.
హ్మ్.
మళ్ళీ ఇది ఒక వ్యక్తి కంపల్సరీ తను వాలంటీర్గా చేస్తున్నాడు అనడానికి నిదర్శనాలు చాలా ఉన్నాయి. ఎలా అంటే విత్ ఇన్ సిక్స్ మినిట్స్లో పైన కింద ఎట్లా అంటుకుంటుందండి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏదైనా చిన్న దీపం కాలితే జస్ట్ అది ఒక ఒక చిన్న కర్రని కాల్చడానికి ఒక అరగంట టైం పడుతుంది.
అవును.
టెన్ మినిట్స్లో ఇది మొత్తం ఎలా కాలుతుందండి? అది మేము వీడియోస్లో మీరు చూడొచ్చు. ఆ వీడియోస్లో టెన్ మినిట్స్ వీడియోలోనే మొత్తం కాలిపోవడం చూస్తారు మీరు.
హ్మ్.
మరి ఎంతకు ఎందుకు జరుగుతుంది?
అంటే ఏదైనా కెమికల్ కానివ్వండి అట్లాంటిది ఏదైనా యూజ్ చేసి ఉంటారని మీరు భావిస్తున్నారా?
అది యాక్చువల్గా ఇప్పుడు జనరల్గా మేమైతే ఐడెంటిఫై చేయలేము.
హ్మ్.
సో ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు టూ డేస్ నుంచి పోరు పోలీసులు కూడా దర్యాప్తు చేస్తూనే ఉన్నారనమాట. ఈవెన్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ శాంపుల్స్ తీసుకొని వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కానీ ఒకవేళ ఇది కానీ ఇలా జరిగిందని తెలిస్తే మాత్రము మేము ప్రపంచం మొత్తం ఇంకా వీడియోస్ ఇది పంపిస్తూనే ఉంటాం, ఇది ప్రచారం చేస్తూనే ఉంటాం. ఇట్లా ఎందుకు జరుగుతున్నాయి మందిరాలకు?
హ్మ్.
ఇప్పుడు మేము కానీ సీరియస్గా ఈ విషయాన్ని మేము పట్టించుకోలేదనుకోండి, రేపు పొద్దున్న ఇంకొకటి ఏదో చేస్తారు.
అవును.
ఎందుకంటే నచ్చ నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు. అందుకనే మేము అలర్ట్గా ఉండాలని ప్రతి ఒక్కటి అందరికీ ఇది చెప్తున్నాం, ఇలా జరుగుతుందని.
హ్మ్. అంటే నచ్చని వాళ్ళు అంటే మీరు అసలు ఇక్కడ ఎలాంటి జీవన విధానాన్ని కొనసాగిస్తారు? సనాతన ధర్మం ప్రకారం కానివ్వండి, మన ప్రాచీన భారత సాంప్రదాయాల ప్రకారం అసలు ఎలాంటి జీవన విధానాన్ని ఇక్కడ కంటిన్యూ చేస్తున్నారు?
ఓకే, యాక్చువల్గా మేమందరం కూడా ఇంతకుముందు జాబ్స్ చేసేవాళ్ళమండి. IT jobs చేశారు కొందరు, బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారు. మేమందరం అన్నీ వదిలేసి ఇక్కడికి వచ్చి యాక్చువల్గా పూర్వం శ్రీకృష్ణుడు ఉన్న కాలంలో ఎలా జీవించారు, భూమి ఆవులు వీటి మీద ఎలా జీవించారు, ఒక లైఫ్ అనేది పూర్తిగా ఏది అసలు ఎలక్ట్రిసిటీ ఉపయోగించకుండా పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఎలా హ్యాపీగా ఉన్నారు అని చూపించడానికి ప్లస్ మేము ఆచరించడానికి ఇంత దూరం వచ్చాము ఇక్కడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సాధారణంగా మాకు వ్యతిరేకలు ఉండరు. బట్ ఇప్పుడు గత రెండు సంవత్సరాలుగా పబ్లిక్ ఫ్లోటింగ్ ఎక్కువైపోయింది, ప్రజలు ఎక్కువ మంది వస్తున్నారు, బుక్స్ తీసుకుంటున్నారు, ఇక్కడ స్టే చేస్తున్నారు. ఎవరు వచ్చినా ఇక్కడ ఫ్రీ స్టే ఉంటుంది.
హ్మ్.
రోజు వంద మంది వంద మందికి పూర్తి భోజనాలు పెడుతున్నాము. సండే సండే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి భోజనం పెడుతున్నాము. ఇన్ని చేస్తున్నాం కదా. సో ఇలా ఎవరికైనా నచ్చకపోవచ్చు, కొంత ఇప్పుడు అందరికీ నచ్చాలని లేదు, ఎందుకంటే ధర్మం కూడా అధర్మపరులకి అది అధర్మంగానే కనిపిస్తుంటుంది.
హ్మ్.
అందుకనే మేము శాస్త్రం ప్రకారంగా వెళ్తుంటాం అన్నమాట. ఇక్కడ ప్రశాంతంగా ఉండాలనే వచ్చామండి. కానీ మా షెల్టర్ ఇది, ఇక్కడ రాధాకృష్ణులు ఉన్నారు, ప్రభుపాదుల వారు ఉన్నారు, ఇది మా షెల్టర్. ఈ షెల్టర్ని కాల్చినందుకు, ఈ షెల్టర్ కాలుస్తే మాకు చాలా బా ఒకటి దుఃఖము ఒకవైపు, కానీ చాలా కోపం వస్తుందన్నమాట.
ఇది ప్రధాన మందిరం కదా! మీరు చెప్పినట్లుగా శ్రీ ప్రభుపాద వారు కానివ్వండి, లేదనుకున్నట్లయితే రాధాకృష్ణ విగ్రహాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ధ్వంసం అయిపోయాయి, బూడిదైపోయాయని చెప్పుకోవచ్చు. సో మీరు మిగతావన్నీ ఓకే, మీరు ఉండేటటువంటి స్థావరాలు కానివ్వండి, లేదా మిగతావన్నీ ఒక ఎత్తు, కానీ ప్రధాన మందిరం మీకు చాలా ప్రాధాన్యతమైనదని నేను అనుకుంటున్నాను.
అవును.
మరి అలాంటిది ఎలా ఫీల్ అవుతున్నారు?
లేదు, ఇక్కడ ప్రతి ఆదివారం వెయ్యి మందికి పైగా అందరు కూర్చుంటారండి.
హ్మ్.
సాధారణంగా భగవంతుడి సేవ చేయడం, భక్తులకు ప్రచారం చేయడమే మేము మా ముఖ్య ఉద్దేశం అన్నమాట. ధర్మ ప్రచారం చేయడమే.
ఎవరికి హాని తలపెట్టే విధంగా కానీ ఎవరికి
అసలు ఎప్పుడైనా చూడండి, ధర్మ ప్రచారం చేసే వాళ్ళకు వాళ్ళు ఎప్పుడైనా చేస్తే మంచి చేస్తారు, నెగిటివ్ చేయరన్నమాట.
హ్మ్.
అది అదంతే. అది ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే అది మీద రక్షిస్తుంది.
హ్మ్.
ఇది మేము చేస్తుంటాం అనమాట.
హ్మ్.
ఆ ధర్మం గురించి మేము ప్రచారం చేస్తున్నాం. సో కానీ ఇంత ప్రశాంతంగా ఇట్లా జీవిస్తున్నా కూడా ఇలా చేయడం అనేది వాళ్ళు వాళ్ళు జస్ట్ ఒక ఫూల్స్, మూర్ఖులు, ఒక వరస్ట్ ఫెలోస్ తప్ప ఎవరు చేయరనమాట ఇట్లా.
హ్మ్.
సో కానీ ఇప్పుడు మేమైతే ఇది ఎందుకు ఇట్లా ప్రచ అందరికీ చెప్తున్నాము అంటే, దయచేసి ఇక్కడ ఇప్పుడు ఈ వీడియోస్ కూడా చూస్తే ఇప్పుడు లీడర్స్ ఉంటారు, పొలిటికల్ లీడర్స్ ఉంటారు, వాళ్ళు ఏ ఏ పార్టీ అయినా సరేనండి, ఏ పార్టీ వాళ్ళైనా సరే, మీరు ఏ ఏ ఏ దేశం పార్టీ అయినా ఎవరైనా సరే మీరు, కానీ ఒక్కటి ఆలోచించండి, ధర్మంకి కూర్మ గ్రామంలో అసలు మేము ఏ ఉద్దేశంతో ఇది రన్ చేస్తున్నామో ఒకసారి మీరు వచ్చి మమ్మల్ని అడగండి, అసలు ఎందుకు మీరు ఇది స్టార్ట్ చేశారని అడగండి. ఇప్పుడు ఈ ల్యాండ్ ఇవన్నీ పర్చేస్ చేసి ఇది ఒక రిజిస్టర్డ్ నందగోకులం గోశాల ట్రస్ట్ అని ఒకటి ఏర్పాటు చేసి ఇవన్నీ చేయడానికి కారణం ఏంటి తెలుసుకోండి. తర్వాత ఇప్పటికే మేము ఈ స్థలాలని కొని ఆల్మోస్ట్ ఫండ్స్ కూడా మా దగ్గర అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో చూస్తే మేము ఏదైతే ఇప్పుడు ప్రతి కార్యక్రమానికి టెంట్స్ యూస్ చేస్తామో, ఒక్కొక్క tent cost fifty five thousand పైన ఉంటుంది. అది వాటర్ ప్రూఫ్ టెంట్స్, అవి ఇప్పుడు ఎనిమిది కాలిపోయినాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత గ్లాస్ గ్లాస్ దీంతో ఉన్న వుడెన్ టేబుల్స్, డ్రామా కాస్ట్యూమ్స్, తర్వాత అందరూ ఇప్పుడు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తుంటారు కదా, అది మొత్తం ఇప్పుడు దగ్ధం అయిపోయింది అనమాట.
హ్మ్. ఇవన్నీ దాతలు ఇచ్చిన హ్మ్.
సో ఫైనాన్షియల్గా కూడా చాలా హెల్ప్ అవసరం ఉంది. రెండోది, మాకు ప్రోత్సాహకరంగా ఎవరైనా పెద్దవాళ్ళు వస్తుంటే ప్రజలకు కూడా అర్థమవుతుంది, ఓకే ఆయన వెళ్ళాడు అని వాళ్ళు కూడా వస్తారు.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత వాళ్ళు మాకు ఆకర్షితులు అయిపోతారనమాట.
హ్మ్. హరే కృష్ణ. మీ పేరు?
అని నా పేరు నరోత్తమ్ దాస్.
నరోత్తమ్ దాస్ గారు. మేము ఇన్ని రోజులు కూడా కూర్మ గ్రామం కోసం ఎంతో విన్నాము, ఎంతో చూసాము. స్వయంగా వచ్చి చూసి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎప్పుడు కూడా ఒక ధర్మ ధర్మబద్ధమైనటువంటి ఆచారాలు, సాంప్రదాయాలు పాటిస్తూ వచ్చేటటువంటి వాళ్ళని కూడా ఆకర్షితులుగా చేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఈ రోజు ఇదంతా కూడా కాలి బూడిదైపోవడానికి గల కారణం ఏమనుకుంటున్నారు?
హ్మ్.
అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చిందంటారు?
కూర్మగ్రామం యొక్క సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తుంది. ఇప్పుడు చాలా సంఖ్య పెరిగింది. ప్రతిరోజు కూడా విజిటర్స్ రోజు రెండు మూడు వందల మంది వస్తారు, సండే ఐదు వందల మంది వస్తారు. అండ్ చాలామంది మాకు అతిథులు కూడా వస్తుంటారు. కనీసం ఒక్కరోజైనా ఇక్కడ గడపాలనేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఒక్కరోజైనా ఈ కరెంట్ లేకుండా, స్మార్ట్ ఫోన్ లేకుండా ప్రతిరోజు ఇక్కడ నాలుగున్నరకు ఆరతి జరుగుతున్నది. ఆరతిలో పాల్గొనడం ఎంతోమంది, కొన్ని వందల మంది ఈ యొక్క అనుభవాన్ని పొంది వెళ్తూ ఉంటారు. చాలా ఆనందంగా వాళ్ళ జీవితానికి ఒక జీవితంలో మర్చిపోయినటువంటి ఒక టైం అనేది ఉంది. సో వాళ్ళందరూ వచ్చి చూసి వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. సో మాకు కూడా చాలా బాధగా ఉంది, ఇంత మంచి కార్యక్రమాన్ని మనం ఇక్కడ జరుపుతున్నాం. ఆంధ్ర, Telangana కాకుండా ఈవెన్ అమెరికా నుంచి కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి, ఎందుకు ఇలా జరిగిందనేసి. పాశ్చాత్య దేశాల్లో తెలుగు వాళ్ళు కూడా ఎంతో ప్రతిస్పందిస్తూ ఉంటారు ఇక్కడ. సో వాళ్ళందరూ అదే ఆశ్చర్యకరమైనటువంటి విషయం, ఇంత మంచి ధర్మాన్ని మనం ప్రోత్సహిస్తున్నాం, ఇలా ప్రజలకు ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాం, అసలు ఎందుకు ఇలా చేయాల్సిన అవసరం, ఈ యొక్క కక్ష అనేది ఎందుకు వాళ్ళు తీసుకున్నారని చాలా బాధ కలుగుతుంది. ప్రత్యేకంగా మా గురువుగారు ప్రభుపాద వారి యొక్క విగ్రహం ఆరు సంవత్సరాల నుంచి మేము ఆరాధిస్తున్నాం. ప్రజలందరూ చూసి అడుగుతారు, ఈ స్వామీజీ ఆయన మాట్లాడేటట్టే ఉన్నారు, అసలు ఆయన ఉన్నారా అంటే ఆయన విగ్రహంలా కనిపించారు అనమాట. ప్రతిరోజు మేమంతా పూజ చేసేవాళ్ళం. అలాంటి మా యొక్క సెంటిమెంట్స్, భగవద్గీత, భాగవతం, రామాయణం, రోజు అందరం కూర్చొని భగవద్గీత వినేవాళ్ళం, ఇక్కడ భాగవతం వినేవాళ్ళం, కీర్తనలు చేసేవాళ్ళం. కృష్ణాష్టమి రోజు పదివేల మంది ఇక్కడ వచ్చి విజిటర్స్ చేశారు, ఊయల ఊపేవాళ్ళు. సో అందరి సెంటిమెంట్ అన్నీ ఆహుతాయి.
ఇప్పుడు ఆ రాధాకృష్ణ విగ్రహాలు కూడా ఆహుతైపోయాయి అగ్నికి.
రాధాకృష్ణ విగ్రహాలు, ఆ ఊయల, ప్రభుపాద విగ్రహం, పూజా ప్లేట్స్, భగవంతుడు నైవేద్యం చేసే వెండి ప్లేటు, గంటలు, మృదంగాలు, కరతాళాలు, ప్రతి వస్తువు మొత్తం భస్మం అయిపోయింది. సో ఇది చాలా ఎంతో బాధాకరంగా ఉంది. అంటే ఇది భగవంతుడి యొక్క మందిరాన్ని ఎందుకు వాళ్ళు చేయాల్సి వచ్చింది అర్థం కాదు.
అంటే మీరు ఇప్పటికే పోలీసులకు కూడా ఇన్ఫార్మ్ చేస్తుంటారు, దర్యాప్తు కూడా చేస్తున్నారని చెప్తున్నారు. మరి వాళ్ళ యొక్క భావనలో అసలు ఏం చెప్తున్నారు, దేని వలన ఇది జరిగిందని వాళ్ళు అంటున్నారు?
వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. వాళ్ళు మళ్ళీ అడుగుతున్నారు, ఇట్లా మీరు దీపాలు ఆర్పారా అని అడుగుతున్నారు. ఇక్కడ ఇరవై దీపాలు ఉంటాయి, మరి తప్పకుండా ఆర్పాము, వెయ్యి శాతం మేము కన్ఫర్మ్ చేస్తున్నాం. ఒకవేళ అది దీపంతో అవ్వాలి అవ్వదు కూడా, ఎందుకంటే ఇది తాటి దూలాలు, నూట యాభై సంవత్సరాలతో ఇది ఇనుములు అంటారు వీటిని, షావ ఉంటుంది దీనికి. మీరు దీపం ఒక గంట సేపు పెట్టినా కానీ అది అది కాలదు. మామూలుగా నేను పోలీస్కే చెప్పాను, మీకు ఐదు లక్షలు మీకు బహుమతి ఇస్తాము, అక్కడ పాక దగ్గరికి వెళ్ళి మీ తాటి పిల్లలు మీరు కాలబెట్టండి, కాలదు అది. ఈవెన్ పైన అంతా కూడా మనకు ఆల్టర్ పైన ఒకవేళ దీపాలు అక్కడ ఉన్నటువంటి దీపాలు అనుకుంటే అంత మనము కర్రతో చేసినటువంటి ఒక ఆల్టర్ ఉంటుందండి మొత్తం గర్భగుడి అంతా కూడా. అది డైరెక్ట్ గడ్డికి కనెక్ట్ అవ్వదు, ఎందుకంటే ఈ చెక్క కాలాలంటే కనీసం ఒక నాలుగైదు గంటలు అవుతుంది. అలాంటిది గడ్డి అలా అంటున్నారు, గడ్డి కాలుతుంది కదా అనేసి, కానీ గడ్డి కాలొచ్చు కానీ కింది నుంచి పైకి వెళ్ళడానికి అసలు అవకాశమే లేదు ఒకవేళ దీపం వస్తే.
అసలు ఎంత ఎంత సమయానికి మీరు గుర్తించారు ఇక్కడ మంటలు అంటుకున్నాయి అని చెప్పి?
ఇది కనీసం ఒక మనకు పడుకునేది ఎయిట్ థర్టీ మేము పడుకునేస్తాం. నైన్ ఫార్టీ ఫైవ్కి శ్రీకాంత్ కేశవదాస్ అని అతను బయటకు వచ్చాడు మూత్రం పోయడానికి. చూసే వరకు ఆల్రెడీ సగం మందిరం పెద్ద మంటలతో ఉందన్నమాట. మేమందరూ ఆ కేకేసి వచ్చే వరకు ఐదు నిమిషాలు మొత్తం అవుతాయి. అంటే పైన కింద ఒకేసారి మంటలు అంటుకుంది. అది సాధ్యం అవ్వదు, అది గ్రాడ్యువల్ కాలుకుంటూ వస్తుంది.
అంటే మేము కార్తీక మాసంలో వెయ్యి వెయ్యి దీపాలు పెట్టేవాళ్ళం. ఆరు సంవత్సరాల నుంచి మేము పాకలలోనే జీవిస్తున్నాం, మాకు చాలా అనుభవం ఉంటుంది.
హ్మ్.
అలాంటిది అసలు ఊహించడానికే లేదు. ఎవరో ఒక వ్యక్తి ఈ యొక్క అసూయాపరుడు, ఈర్ష్యాపరుడు, ఇది ఓర్చుకోలేనటువంటి వాళ్ళు చేసినదని నూటికి నూరు శాతం చెప్పవచ్చు, దీనిలో సందేహం లేదు.
హ్మ్. అయితే ఇప్పుడు అసలు ఏమనుకుంటున్నారు?
ఆ పోలీసులు దాన్ని
ఎలాంటి న్యాయం కావాలి అనుకుంటున్నారు?
ఇప్పుడు దీనికోసం ప్రభుత్వం తీవ్రమైన చర్య తీసుకోవాలా, పోలీసులు దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పారు. అవసరమైతే ఆ సిబిఐ, సిఐడి కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలా. మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతే చాలా బాగుంటుంది.
హ్మ్.
అందరూ ఇది సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ధన సాయం కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే చాలా లాస్ ఉంది, ఒక యాభై అరవై లక్షల వరకు లాస్ అయింది. తర్వాత అందరూ కూడా ముందుకు వచ్చి మళ్ళీ కూర్మగ్రామంలో భవిష్యత్తులో ఇలా జరగకుండా అలాంటి కార్యక్రమాలు చేసి, ర్యాలీ చేసి అందరికీ అవేర్నెస్ తీసుకొని రావాలి.
హ్మ్.
అంటే మనకు ధర్మో రక్షిత రక్షిత అంటే ధర్మాన్ని రక్షించే వాళ్ళు రక్షించబడతారు. ఎవరు రక్షిస్తారు? మనందరం కలిసి రక్షించుకోవడం. అంటే ఎవరు ఆకాశం నుంచి వచ్చి రక్షించరు, భగవంతుడు రక్షిస్తాడు మాకు, మా అందరిని రక్షించాడు.
హ్మ్.
కానీ ప్రజలు కూడా దానిలో పాలు పంచుకోవాలి. ఎవరైతే ధర్మాన్ని రక్షిస్తున్నారో వాళ్ళందరినీ రక్షించాలి.
హ్మ్. హరే కృష్ణ.
హరే కృష్ణ.
అసలు చాలా ప్రశాంతంగా ఉండేది. పొద్దున్న లేసేసరికి ఒక మూడున్నర సమయానికి వేకువజామున లేసేసరికి ఆహ్లాదకరంగా కనిపించేది. కానీ ఈరోజు ఇలా బూడిదైపోయింది. చాలామంది పర్యాటకులు వస్తూ ఉంటారు, లేదా చుట్టుపక్కల గ్రామస్తులు ఉంటారు. మీకు ఎప్పుడైనా ఎవరి మీదైనా అనుమానం కలిగే విధంగా ఈ మధ్య కాలంలో ఏమైనా సంఘటనలు జరిగాయా ఇక్కడ?
అంటే ఆ విధంగా ఏం జరగలేదు. సో కానీ ఇది ఎవరో కావాలనే చేసినట్టు ఉందన్నట్టు. కానీ ఇది ఏదో యాక్సిడెంటల్గా జరిగింది అయితే అస్సలు కాదు ఇది. ఎందుకంటే మనం ఇంతకుముందు మీరు భక్తులు చెప్పినట్టు కూడా చూడండి, ఇది ఒకటేసారి కింద ఉన్న వస్తువులు కాలడం, పైన ఉన్న వస్తువులు కాలడం, అంత ఐదు పది నిమిషాల్లో మొత్తం ఒకటేసారి భస్మం అయిపోవడం జరిగిందన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సో మొత్తం అన్నీ ఒకటేసారి కాలడం, ఇది ఒకసారి అయ్యేటువంటి పక్కా ప్లాన్తో చేసినటువంటి విషయం అని మనం నిర్ధారణ చేసుకోవచ్చు అన్నట్టు ఇది.
హ్మ్.
ఇప్పుడు పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఇది చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం అన్నట్టు.
హ్మ్.
సో
ఇప్పటికే ఇక్కడికి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ సంఘటన జరిగిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా భక్తులు వస్తున్నారు.
అవును,
అసలు భక్తుల యొక్క భావం ఏంటి? లేదా ఇక్కడికి వచ్చేటటువంటి విజిటర్స్, పర్యాటకులు ఏమంటున్నారు ఈ విషయం మీద?
వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు ఎప్పుడు ఎక్కడైతే మాకు మా శ్రేయోభిలాషులు ఎవరైతే కూర్మగ్రామంకి రెగ్యులర్గా వస్తూ వాళ్ళు కొత్తగా వచ్చి భక్తిని స్వీకరించి వాళ్ళ జీవితంలో మార్పు పొందినటువంటి భక్తులు ఎంతోమంది వాళ్ళు వస్తున్నారు.
హ్మ్.
చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా వచ్చారు అన్నట్టు.
హ్మ్.
ఇక్కడ ఎల్ఎన్పేట నుంచి మేము రెగ్యులర్గా కార్యక్రమాలు చేస్తుంటాం, సుబలయలో కార్యక్రమాలు చేస్తుంటాం.
హ్మ్.
వాళ్ళందరూ భక్తులు నైట్కి నైట్ వచ్చేసారు అన్నట్టు.
హ్మ్.
తెల్లవారి తెల్లవారి వచ్చారు. తర్వాత నిన్న కూడా పొద్దున్న వచ్చారు. రెగ్యులర్గా వస్తూ కలుస్తున్నారు, ఎలా జరిగింది ఏం జరిగింది అని చాలా బాధపడుతున్నారు అన్నట్టు ఇది. సో ఇది చాలా మేము వాళ్ళు ఎలా అంటున్నారంటే, ఇంకా మేము మీకు మందిరం ఇంకా సేవకుంటే పిలవండి, మేము వస్తాము, ఇది మనం బాధపడద్దు, మనం ఇంకా ఎక్కువ ప్రచారం చేయాలి ఇది అని వాళ్ళు వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు అన్నట్టు.
హ్మ్.
సో కానీ ఇది చాలా అమానుషం అన్నట్టు, ఒక జంతువులు కూడా ఇలా ప్రవర్తించవు అన్నట్టు.
హ్మ్.
సో ఎంతోమందికి భక్తి నేర్పిస్తుంది. ముఖ్యంగా జీవించే మనిషి ఎలా జీవించాలి, అసలు మన ప్రస్తుతం ఉన్న వ్యక్తులకి వాళ్ళకున్న అలవాట్లతో టీవీలు, మొబైల్స్, ఇంటర్నెట్ వీటన్నిటితో మనిషి స్థాయి నుంచి దిగజారుతున్నటువంటి స్థితిలో ఉన్నటువంటి సమాజానికి ఎవరైతే వాటిని సరిదిద్దుకొని మంచి మంచి మానవ జీవితాన్ని గడపాలనుకున్న వాళ్ళకి ఒక మంచి ప్లాట్ఫామ్ అన్నట్టు ఇది.
హ్మ్. హ్మ్. రైట్.
అంతే.
సో చూస్తున్నారు కదా, ఏదేమైనప్పటికీ కూడా ఈ కూర్మ గ్రామంలో ఎంతోమంది మన రో నిత్య జీవితంలో మనం ఆచరించలేనటువంటి చాలా విషయాల్ని ఇక్కడికి వచ్చి నేర్చుకొని వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అంతేకాదు ఒక్కరోజైనా సరే జీవితంలో ప్రశాంతంగా ఈ టెక్నాలజీకి దూరంగా ఉండాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక గొప్ప ప్రదేశం అని కూడా చెప్తున్నారు. మరి ఇలాంటి ఆ, గొప్ప గ్రామానికి ఈరోజు ఇలాంటి పరిస్థితి రావడం నిజంగా బాధాకరమనే చెప్పుకోవచ్చు. అయితే ఎవరు చేశారు అనే దాని మీద దర్యాప్తు జరుగుతుంది అని చెప్తున్నారు. వీళ్ళు కూడా ధర్మాన్ని కూడా అధర్మంగా చూసేటటువంటి వ్యక్తులు సమాజంలో చాలామంది ఉంటారు కాబట్టి ఎవరు చేశారు అనేది ప్రత్యేకించి తె- తెలియకపోయినప్పటికీ కూడా ఇప్పటికే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా ఆ, చాలా వరకు ఇన్వెస్టిగేషన్ కూడా జరుపుతున్నారు. ఖచ్చితంగా ఎవరైతే దుండగులు దీనికి పాల్పడ్డారో వాళ్ళని పట్టుకుంటారు, కఠినంగా శిక్షిస్తారని కూడా చెప్తున్నారు. కానీ ఏదేమైనప్పటికీ ఇంత గొప్ప కూర్మ గ్రామంలో ఇలాంటి పరిస్థితి రావడం నిజంగా బాధాకరం. మరి మీరందరూ కూడా ఈ కూర్మ గ్రామం మీద ఏమనుకుంటున్నారు? కూర్మ గ్రామంలో ఇలాంటి పరిస్థితి రావడాన్ని ఎలా చూడాలి అంటారు? మీ అభిప్రాయాన్ని కూడా తప్పనిసరిగా కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. Keep watching our channel.